శ్రీకాంత్ రెడ్డి ఆయనే ఒక రౌడీ ముసుగుచాటు ఉన్న రౌడీ ఆయన పక్కే రౌడీ షీటర్లు ఉన్నారు గత ఎన్నికల్లో కూడా చూశాము ఎవరు రౌడీజం చేశారనేది స్పష్టంగా రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఆయన ఎలాగో ఒకలాగా గెలవాలనే ఒక దురుద్దేశము ఎందుకంటే రాయచోటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాంప్రసాద్ రెడ్డి వైపు ఉన్నారు ఆయన పైన నమ్మకం ఉన్నది ఆయన్ను గెలిపించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ విశ్వాసము అందరిలో ఉన్నది కాబట్టి ఈ ఎన్నికల్లో ఎలాగైనా రౌడీతం చేయాలి బూతుల్లో గొడవలు సృష్టించాలి అన్నదే ఆయన యొక్క ఆలోచన ఆ ఆలోచన పరంగానే చాలా బూతులలో కూడా మరి వారి యొక్క అనుచరుల చేత మరి కొంతమంది రౌడ్ షీటర్లు కూడా ఉన్నారు వారి చేత కూడా మా ఏజెంట్లను భయభ్రాంతులు గురించడం జరిగింది మరి ఆయన సిగ్గు లేకుండా మరి ఆయన నోటికి ఎలా వస్తున్నదో రౌడీజము తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారని అయ్యా ఒకటే ఒకటి అడుగుతున్నా శ్రీకాంత్ రెడ్డి గారికి నేను నీ ఇది నోరా లేకపోతే అబద్దాల పుట్టా అని చెప్పి ఇప్పటికే రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నువ్వు అబద్దాల శ్రీకాంత్ రెడ్డి అని చెప్పి మళ్ళీ నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు మేము గెలవబోతున్నాము ఇరవై వేల మెజార్టీతో తప్పకుండా రామ్ గారు గెలుస్తున్నారు మరి ఏ రోజు కూడా ఆయన ఈ యొక్క బూతులలో కూడా ఎవరిని కూడా ఆయన మరి ప్రేరేపించి గొడవలు సృష్టించమని మరి చెప్పలేదు ఎక్కడ కూడా మరి మా వాళ్ళను తిట్టినా కూడా ఆయన ఎంతో సహన సహనంతో మరి వారికే నచ్చ చెప్పి ఆయన మనము పోలింగ్ను సర సమేనంగా మనం జరుపుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ఇలాంటి మాటలు మానుకో శ్రీకాంత్ రెడ్డి మైనార్టీలు అంటున్నావు నువ్వు ఏం చేసావయ్యా మైనార్టీలకు మైనార్టీలకు నువ్వు మాయ మాటలు చెప్పి మైనార్టీల ఓట్లతో గద్దెనెక్కి మరి ఈ రోజు నువ్వు చూస్తే మరి మైనార్టీలు నా పక్క ఉన్నారంటూ నా అంటున్నావు నీ పక్క ఉన్న మైనార్టీలు కేవలం రౌడీలు నీ పక్క ఉన్న వాళ్ళు ఎవరు అంతా భూతంగా చేసేవాళ్ళు అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు మరి ఈ రోజు ఆయన మార్కెట్ హ్యాట్ చైర్మన్ ఏం చేస్తున్నాడయ్యా ఆయన చేసేది ఎర్రచందనం ఆయన తిరుపతిలో ఆయన గందా చూస్తే ఆయన ఒక గ్యాంగ్ ఉన్నది ఆయనకు ఆ గ్యాంగ్ ద్వారా మరి ఇక్కడ చూస్తే రాయచోట్లో ఎంతో మంది పేదల యొక్క భూములను భూకబ్జా చేశావు మరి వారు వచ్చి ఈ రోజు కడుపు కాలి వారు నీ దగ్గరికి వెళితే మరి ఆ నిపాన్ని మరి రాంప్రసాద రెడ్డి గారిపై నెట్టుతావా నీకు నీకు సిగ్గున్నదా నీకు కాలక్రమేణా నీకు జవాబు చెప్పే రోజులు దగ్గర ఉన్నాయని చెప్పి నీకు హెచ్చరిస్తున్నాను